హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్షీరాబ్ది ద్వాదశి రోజున పూజ నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. యాక్చువల్గా క్షీరాబ్ది ద్వాదశి రోజున పూజను ఏ సమయంలో చేసుకోవాలి అని అడిగారు కదా, వీలైతే ఉదయాన్నే ఆరున్నర లోపు పూజను అయితే పూర్తి చేసుకోవాలి. ఎవరైతే పూజ చేసుకుని వాళ్ళు ఉంటారో వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈవినింగ్ టైము ఫైవ్ థర్టీ తర్వాత నుంచి పూజను అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఐదున్నర గంటల నుంచి పూజను ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఏంటి అసలు నైవేద్యం ఏంటి అనేవి చిన్న చిన్న డౌట్స్ కూడా మీ అందరితోటి షేర్ చేస్తాను. వీడియో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. పూజ విధానం అయితే ఎక్స్ప్లెయిన్ చేయను, కానీ ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ముగ్గులు ఎలా పెట్టుకోవాలి, పూజకు ఎలా ప్రిపరేషన్స్ చేసుకోవాలి అనేది కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్క పాయింట్ను కూడా మీ అందరితోటి షేర్ చేస్తున్నాను కదా. సో అలానే ఇది ఒక చిన్న వ్లాగ్ లాగా కూడా మీ అందరితోటి షేర్ చేస్తున్నా. ముందుగా అయితే ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి సాయంత్రం సమయంలో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవాలి అంటే తప్పనిసరిగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఇంటి ముందు కూడా చక్కగా తుడుచుకొనేసి అలానే నీళ్లు చల్లేసుకొను చక్కగా ముగ్గును అయితే ఏర్పాటు చేసుకోవాలి. ముగ్గును ఏర్పాటు చేసుకున్న తర్వాత గడపలను పూజించుకోవాలన్నమాట. మీరు మార్నింగే స్నానం చేస్తుంటే కాళ్ళు చేతులు ముఖం కడుక్కొనేసి గడపలను అయితే పూజించుకోండి. ఒకవేళ మీరు స్నానం చేయకుండా కాళ్ళు చేతులు ముఖం కడుక్కోకుండా ఉండేసి ఉండింటే కడుక్కొనేసే పూజ చేసుకోండి. అలానే మార్నింగ్ కనుక స్నానం చేసిన తర్వాత గడపలను పూజ చేసుకున్నారు అనుకోండి, మీకు ఇంకా ఈవినింగ్ పూజకు పెద్ద హడావిడి ఉండదు. అలానే మార్నింగే తులసి కోటను కూడా పూజించేసుకోండి. ఎవరైతే కొత్తది ఉసిరి చెట్టు తులసి చెట్టును తెచ్చుకొని ఉంటారో ఈ రోజున తెచ్చుకునేసి పూజించుకుంటే చాలా మంచిది. కొత్త ఉసిరి చెట్టు తులసి చెట్టును రెండింటినీ కూడా ఏర్పాటు చేసుకుని ఒకే దగ్గర చక్కగా ఆ రెండింటినీ కూడా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకోండి. గడపలను అందంగా అలంకరించుకోవడం పూర్తి అయిపోయిన తర్వాత తులసి కోటను అయితే అలంకరించుకుంటున్నాను. మా ఇంట్లో తులసి కోటను అయితే ఈసారి మేము కొత్త తెచ్చాము. యాక్చువల్గా ఆబ్వియస్లీ చాలామంది షార్ట్ వీడియోస్లో చూశారు కదా, ఏంటంటే మీ తులసి కోట నిద్రపోయినట్లుంది, అలానే తులసి కోట ఏంటి అలానే ఉందా, ఇంకొక విధంగా ఉంటుందా, తులసి కోట డిజైన్ అదేనా అని చాలామంది ఫ్రీక్వెంట్గా క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా. యాక్చువల్గా క్షీరాబ్ది ద్వాదశి వస్తుంది కదా, అప్పుడు తులసి కోటను అలానే మొక్కను రెండింటినీ చేంజ్ చేద్దామని చెప్పేసి ఇక ఇన్ని రోజులైతే వెయిట్ చేశామన్నమాట. సో ఇక రానే వచ్చేసింది కదా క్షీరాబ్ది ద్వాదశి, అలానే తులసి అమ్మవారికి పూజ చేసుకోవటానికి కూడా అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి కొత్త తులసి కోటనైతే తెచ్చుకున్నామన్నమాట. కొత్త తులసి కోటతో పాటు ఉసిరి చెట్లను అలానే ఇంకా శివునికి ప్రీతికరమైన బిల్వపత్రం చెట్టు కూడా మన ఇంట్లోనే ఉంటే రోజు ఒక్క ఆకైనా కోసి పెట్టవచ్చు కదా అని చెప్పేసి బిల్వపత్రం మొక్కను ఈ రెండింటిని అయితే తెచ్చాము. అసలు తులసికోట వ్లాగ్ అనేది నేను మీతోటి తర్వాత షేర్ చేస్తానండి. అసలు మేము తులసికోటకి ఎక్కడెక్కడ తిరిగాము ఏంటి, తులసి కోట అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చాలా వరకు సర్చింగ్ చేసి యూనిక్గా ఏది ఉంటే దాన్ని తెచ్చుకుంటాను. కానీ ఇది యూనిక్ అయితే కాదు. ఇది దీని ట్రెండ్ వచ్చేసి త్రీ are four years బ్యాకే దీని ట్రెండ్ కంప్లీట్ అయిపోయింది. కానీ యూనిక్గా పెట్టాలి అంటే ఇంకా ప్రైస్ ఎక్కువగా పెట్టాలి అని చెప్పేసి మేము ఈ తులసి కోట అయితే ఆబ్వియస్లీ చాలా బాగుంది. నాకు వైట్ కలర్ తులసి కోట అంటే పసుపు పూసిన కుంకుమ బొట్లు పెట్టినా చూడటానికి అందంగా కనపడాలి అని నేను ఫిక్స్ అయిపోయాను. అందుకే యూనిక్గా కొంచెం చూడటానికి బాగుండేటట్టుగా వైట్ కలర్లో పసుపు పూసిన నిండుగా కనపడేటట్లుగా ఉండాలి అని తులసమ్మనైతే ఇలా తెచ్చుకున్నాను. జాజితో చక్కగా ఇంటి ముందు అలికేసి ముగ్గునైతే ఏర్పాటు చేసుకుంటున్నాను. మీరు జాజితో అలకాల్సిన అవసరం లేదు, నాకు ఉంది కాబట్టి నేను అలుకుతున్నాను. మీరు నార్మల్గా అయినా కానీ చక్కగా రంగులు వేసుకొని కానీ లేకపోతే నార్మల్గా నుగ్గును అయినా ఏర్పాటు చేసుకోండి. తులసి కోట ముందు, ఉసిరి చెట్టు ముందు, ఈ రెండిటి ముందు కూడా తప్పనిసరిగా విష్ణు చక్ర నామాలను ఏర్పాటు చేసుకోవాలండి. ఇది మాత్రం తప్పనిసరి. అది ఎలా ఏర్పాటు చేసుకోవాలి ఏంటి అనేది ప్రీవియస్గా లాస్ట్ టైమే నన్ను చాలామంది అడిగారు. నేను వారందరికీ కూడా షేర్ చేయలేదు. బట్ ఇప్పుడు మీ అందరితోటి షేర్ చేస్తాను. క్లీన్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోని అందుకే స్కిప్ చేయకుండా చూడమంటున్నా. ఆఫ్టర్నూన్ టైం ఎవరైనా వేసుకోవాలి అనుకుంటే కూడా చాలా సులభంగా అయితే వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కూడా. ఎక్కడైతే మనం తులసి అమ్మవారిని ఏర్పాటు చేసుకుంటామో అలానే ఉసిరి చెట్టును ఏర్పాటు చేసుకుంటాము. తులసి చెట్టు, ఉసిరి చెట్టును మనము ఇంట్లో పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో వీలు కుదరదు అనుకుంటే మీ తులసి మొక్క ఎక్కడ ఉంటే అక్కడే ఉసిరి చెట్టును ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ తులసి మొక్క అక్క లేదక్క ఎట్లా అని అంటారేమో, తులసి మొక్క లేకపోయినా కానీ తులసి మొక్కను ఉంటుంది కదా ఇంట్లో, తులసి మొక్క ఉంటుంది కదా, ఆ మొక్క దగ్గర ఉసిరి కొమ్మను తీసుకునేసి వచ్చి ఉసిరి కొమ్మను తులసి మొక్కను ఉండే ప్లేస్లోనే ఉసిరి కొమ్మను పెట్టేసేయండి. అలా పెట్టేసి కూడా చెక్కేస్తామన్నమాట. చెక్కేసి కూడా మీరు చక్కగా అయితే తులసి చెట్టుకు ఉసిరి చెట్టుకు పూజ చేసుకోవచ్చు. తులసి ఉసిరి చెట్టు రెండు ఉన్న తర్వాత మీ దగ్గర కృష్ణుని యొక్క జంట ఫోటోలు, రాధాకృష్ణులు ఇద్దరు ఉంటారు కదా, ఆ ఫోటో కనుక ఉంటే ఏర్పాటు చేసుకోండి. నాకు ఓన్లీ కృష్ణుడు మాత్రమే ఉన్నారు, రాధ లేదు నా దగ్గర. సో that అందుకే నేను ఈరోజు పెద్దగా పీఠం అయితే ఏర్పాటు చేసుకొని పూజ అయితే చేసుకోలేదన్నమాట. సో ఇక చక్కగా విష్ణు చక్రనామాలు వీటన్నిటిని అయితే ఏర్పాటు చేసుకోండి. ఎలా ఏర్పాటు చేసుకోవాలో చూస్తేనే తెలుస్తుంది. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి అనుకుంటున్నారో వారు కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవచ్చు. చాలామందికి ఏంటంటే లేడీస్కి ఉండే ప్రాబ్లమ్స్ వల్ల, లేకపోతే అన్నెసెసరీగా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ వల్ల కార్తీక పౌర్ణమి రోజున వెలిగించుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ రోజైనా వెలిగించుకోవచ్చు. రేపు సోమవారం ఉంది కదా, సోమవారం అయినా వెలిగించుకోవచ్చు. ఇలా విష్ణు చక్ర నామాలను ఏర్పాటు చేసుకొని పసుపు కుంకుమ యొక్క కలర్స్ కనుక ఉంటే మీకు వాటిని ఏర్పాటు చేసుకోండి. లేకపోతే పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకోండి. నా దగ్గర పింక్ అండ్ గ్రీన్ కలర్ ఈ టూ కలర్ కాంబినేషన్స్ మాత్రమే ఉన్నాయి. సో that నేను వాటితోటే ఇక్కడ నుగ్గులో కలర్స్ని అయితే నింపుకుంటున్నాను. ఇలా చక్కగా నుగ్గులో కలర్స్ అన్నిటినీ నింపేసుకొనేసి పూజకు అయితే రెడీ చేసేసుకోండి. ముందుగా తులసి కోటను పూజించుకోండి, ఉసిరి చెట్టును పూజించుకోండి. ఉసిరి చెట్టును తులసి చెట్టును రెండింటినీ కూడా ముందు రోజు కాకుండా క్షీరాబ్ది ద్వాదశి రోజే పూజించుకోవాలి. సో ఈ రోజే చక్కగా పూజించుకొనేసి మీరు ముందుగా అయితే ఇంట్లో దీపం అయితే వెలిగించుకోండి. ఇంట్లో దీపం వెలిగించుకున్న తర్వాత తులసి చెట్టు దగ్గర దీపారాధన అయితే చేసుకోండి. నైవేద్యం కింద ఈరోజు పాయసం చేసుకోవాలండి. పాయసము అలానే ఉసిరికాయలతో చేసిన నైవేద్యము. ఉసిరికాయ ఊరగాయ ఉంటుంది కదా, ఆ ఊరగాయని అన్నంలో కలిపి కూడా ఈరోజు నైవేద్యంగా పెడతారు. యాక్చువల్గా నైవేద్యంగా ఈరోజు పెడతాం కదా, మరి ఉసిరి తినకూడదు కదా అని అంటున్నారు. ఉసిరి తినకపోతే నైవేద్యంగా పెట్టింది ఎవరు స్వీకరించాలి అని అడుగుతున్నారు. పర్లేదండి, ఏం కాదు, నైవేద్యంగా పెట్టింది మీరు స్వీకరించవచ్చు. ఉసిరిని తినకూడదు అనేది ఏమీ లేదు, అలా ఏమీ కాదు కూడా, తినచ్చు, పర్లేదు. మీరు ఉసిరిని నైవేద్యంగా పెడతారు కాబట్టి ఈవినింగ్ టైం పూజ పూర్తయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. ఎవరైతే పాస్టింగ్ ఉండగలరో వాళ్ళైతే పాస్టింగ్ ఉండి పూజ అయితే చేసుకోండి. పాస్టింగ్ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు లేకుండా పాస్టింగ్ లేము మేము పూజ ఎలా చేసుకోవాలని మీరు ఏమి ఇబ్బంది పడొద్దండి. పాస్టింగ్ ఉన్నా లేకపోయినా అమ్మకు పూజ చేసుకోవాలి అని మనసులో ఉంది అనుకోండి, చేసేసుకోండి, తప్పేముంది. పాస్టింగ్ ఉంటేనే పూజ చేయాలి, పాస్టింగ్ లేకపోతే పూజ చేయకూడదు అనేది అయితే ఏం లేదు కదా. ఇంట్లో అయితే చక్కగా దీపారాధన చేసుకునేసి గుమ్మం దగ్గర, అలానే తులసి కోట దగ్గర, లేకపోతే బిల్వపత్రం చెట్టు ఉంటే బిల్వపత్రం దగ్గర, వీటి అన్నిటి దగ్గర కూడా ఈరోజు చక్కగా దీపాలు అయితే పెట్టేసుకోండి. ఈ రోజున దీపాలు క్షీరాబ్ది ద్వాదశి రోజున పదహారు, ఇరవై ఒకటి అలా దీపాలు అయితే పెడతారు. లేకపోతే ఐదు, మూడు దీపాలను కూడా పెట్టుకునేసి పూజ అయితే చేసుకుంటారు. ఈ పదహారు, ఇరవై ఒకటి ఈ దీపాలు ఏంటంటే మీరు మోస్ట్ ఆఫ్ then ఎక్కువగా పూజ చేయాలి, మంచిగా పూజ చేసుకోవాలి అనుకుంటే ఇలా దీపాలు అయితే పెట్టుకుంటారు. లేదు ఇంత హంగు ఆర్భాటంతో మేము పూజ చేసుకోలేమంటే చక్కగా విష్ణు చక్ర నామాలను ఏర్పాటు చేసుకొని అటు ఇటు రెండు ప్రమిదలను ఏర్పాటు చేసుకొని మీకు ఎంత అయితే ప్రసాదం చేయగలరో అంతవరకు ప్రసాదం చేసి స్వామివారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకోండి. ముందుగా తులసి చెట్టుకు ఉసిరి చెట్టుకు పదకొండు పోగుల దారాన్ని తీసుకునేసి ఒక దారాన్ని ఉసిరి చెట్టుకు అలానే తులసి చెట్టుకు రెండింటికి కూడా కట్టండి. మీ దగ్గర పువ్వులు ఉంటే చక్కగా పువ్వులతోటి ఇరువురిని కూడా అందంగా అలంకరించుకోండి. ఉసిరి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగాను, తులసి చెట్టును లక్ష్మీ అమ్మవారి స్వరూపంగాను భావించి ఈ రోజున కళ్యాణం అయితే చేస్తాము. ఈ రోజే విష్ణుమూర్తి క్షీరసాగరం నుంచి భూలోకానికి దిగివచ్చారు అని చెప్తారు. సో that అందుకే వారి ఇద్దరి కళ్యాణం కూడా ఈ రోజే చేస్తారు. అందుకే ఈ రోజున ఉసిరి చెట్టుకు తులసి చెట్టుకు ఇరువురికి కూడా కళ్యాణం అనేది చేస్తారు. దేవాలయంలో కూడా ఈ కళ్యాణ మహోత్సవం అనేది సాయంత్రం సమయంలో జరుగుతుంది. వెళ్ళి విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా విజిట్ చేయండి. అంతేకాకుండా క్షీరాబ్ది ద్వాదశి రోజున మేము పూజ చేసుకోలేము అనుకుంటే పూజ చేసే వాళ్ళని చూసినా కానీ చాలా మంచి ఫలితం అనేది దక్కుతుందండి. వాళ్ళు పూజ చేసినప్పుడు చూసినా కానీ ఆ కళ్యాణంది మనం వాళ్ళు పారాయణం చేస్తుంటే విన్నా కానీ చాలా మంచిది. కాబట్టి మీరు పూజ ఎవరైనా చేస్తూ ఉంటే వాయనానికి ఎవరైనా పిలిచినా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాయనం తీసుకోకముందే పూజ అయ్యేటప్పుడు కూర్చొనేసి పూజ చేసేదైతే ప్రశాంతంగా చూడండి. చక్కగా ముందుగా అయితే దీపాన్ని వెలిగించుకొని గణనాథునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసుకునేసి తులసి చెట్టుకు, ఉసిరి చెట్టుకు కుంకుమ, పసుపు, గంధం, అక్షింతలను వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి దీపాలను కూడా చక్కగా పూజించేసుకోండి. దీపాలను చక్కగా పూజించుకొనేసి చక్కగా అష్టోత్తరాలను చదువుకుంటూ స్వామివారికి పుష్పాలతోటి సమర్పిస్తూ స్వామివారిని అయితే పూజించుకోండి. స్వామివారిని అలానే లక్ష్మీ అమ్మవారిని ఇరువురిని కూడా పూజించుకోవచ్చు. నేను ఇక్కడ పసుపుతో చేసిన వినాయకుడిని పెట్టాను కదా. మీరు వ్రతం అంటే క్షీరాబ్ది ద్వాదశి అనేది ఒక వ్రతం. ఈ వ్రతంలో మీరు తప్పనిసరిగా పసుపుతో చేసిన వినాయకుడిని అయితే ఏర్పాటు చేసుకోవాలి. అందుకే పసుపుతో చేసిన వినాయకుడిని ఏర్పాటు చేసుకోండి. ఆ పసుపుతో చేసిన వినాయకుడిని మీరు ఫేస్కు యూస్ చేసుకోవటానికైనా ఉపయోగించండి. అలానే ఈ రోజున పిండి ప్రమిదలు, ఉసిరి దీపారాధన వీటిలో శ్రేష్టమైంది కాబట్టి వీలైతే పిండి ప్రమిదలను తయారు చేసి దీపారాధన అనేది చేసుకోండి. లేకపోతే ఉసిరికాయలను అయినా కానీ దీపారాధనకు ఉపయోగించండి. ఈరోజు తప్పనిసరిగా ఉసిరి దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపారాధన మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు, విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరాలు వీటన్నిటినీ పారాయణం చేసుకునేసి కొబ్బరికాయను కొట్టి నైవేద్యాలన్నింటినీ ఏర్పాటు చేసుకునేసి కర్పూర హారతిని ఇచ్చి స్వామివారి చుట్టూ అలానే అమ్మవారి చుట్టూ మూడు లేక ఐదు పదకొండు ప్రదక్షిణలను అయితే తప్పనిసరిగా చెయ్యాలి. తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటానికి వీలు కుదరదు అంటే మీరే ఒక మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ పదకొండు సార్లు కానీ మీరు ఎక్కడైతే నిలబడి ఉన్నారో అక్కడే తులసి అమ్మవారికి ప్రదక్షిణలు చేస్తున్నట్లుగా భావిస్తే సాక్షాత్తు ఆ అమ్మవారి చుట్టే మనం తిరుగుతున్నామని భావిస్తూ మీరైతే ప్రదక్షిణలను అయితే చేసుకోండి. ఇలా అయితే సాయంత్రం సమయంలో పూజను అయితే చేసుకోండి. పూజా వ్లాగ్ అనేది మన ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను. పూజా వ్లాగ్ను ఒక్కసారి విజిట్ చేయండి. మీకు అందరికీ ఈ వీడియోలో క్షీరాబ్ది ద్వాదశి రోజున పూజను ఎప్పుడు చేసుకోవాలి, అలానే పూజను ఎలా చేసుకోవాలి, ఎలాంటి ప్రిపరేషన్స్ చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ తెలియజేశాను అనుకుంటున్నాను. మీరందరూ చక్కగా పూజను ఆచరించి ఆ అమ్మవారి అనుగ్రహం పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.